నేను మార్పు కోసం వచ్చాను, అదేవిధంగా సామాన్య ప్రజలను రక్షించడానికి ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసం రాజకీయాల్లోకి వచ్చానని చెప్పి ప్రకటన చేసి గత ప్రభుత్వం పైన పోరాటం చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో అనేక సంఘటనలు జరుగుతున్నా, దాడులు జరుగుతున్నా, దళితుల పైన దాడులు జరుగుతున్నా, బీసీల పైన దాడులు జరుగుతున్నా, చివరికి మీ సొంత సామాజిక వర్గం పైన దాడులు జరుగుతున్నట్టు కూడా ఉంటే కూడా ఇన్ని సంఘటనలు జరుగుతుంటే ఈ రోజు ఎక్కడా నోరు మెదపకుండా కుంభకర్ణుడు నిద్రపోతున్నట్టు నటిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఈ సంఘటన పైన స్పందించాలి. ఎందుకంటే ఈ సంఘటన జరిగింది ఇక్కడ రాజకీయ కారణాలకు సంబంధించి, సామాజిక వర్గాలకు సంబంధించిన అంశం ఉంది కాబట్టి మీరు స్పందించాల్సిన అవసరం ఉంది. ఉప ముఖ్యమంత్రిగా ఆ బాధ్యత మీకుంది. లేదంటే నిజంగా మీకేమన్నా అలాంటి అధికారం లేదు, నేను కేవలం నిమిత్త మాత్రమే, పదవికి మాత్రమే నేను పరిమితం తప్ప ఈ రాష్ట్రంలో మార్పు కోసం గాని లేదా శాంతి భద్రతల సమస్య వచ్చినప్పుడు లేదా రైతులకు అన్యాయం జరిగినప్పుడు నాకు చర్యలు తీసుకునే అధికారం లేదనే విషయాన్నైనా మీరు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది.